నమస్కారం, R T I nine news కి స్వాగతం. సిద్దిపేట్ జిల్లా మామిడాల గ్రామం, ములుగు మండలం, మన్నె కుల సంఘం సభ్యులు రాత్రి ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో గ్రామంలోని వారందరూ పాల్గొనడం జరిగింది. మన మన్నె కులం గుర్తింపు అభివృద్ధి కోసం, విద్య, ఉద్యోగాల విషయానికి, వర్గీకరణ విషయానికి, భవిష్యత్తులో మన్నె కుల సంఘం ప్రాముఖ్యత, సర్టిఫికెట్ పొందేటువంటి విషయాలు అన్నీ చర్చించుకోవడం జరిగింది. సభ్యులందరూ గ్రామ కమిటీని ఏర్పాటు చేసుకుంటామని హామీ ఇస్తూ, మన్నె కులం గుర్తింపు కోసం అందరం పాటుపడతామని ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
సంవత్సరాలు గడిచినా ఆదరణకు నోచుకొని నా మన్నె కులాన్ని ఇకపై సమాజంలో గొప్ప కులంగా నిలబెట్టుట కోసం నా వంతు కృషి చేస్తానని, మన్నె కుల ఐక్యత మరియు అభివృద్ధి కోసం అహర్నిశలు పాటు పడతానని, సమాజం పట్ల నా కుల గౌరవాన్ని పెంచుకునేలా ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటానని, దేశ సమగ్రతకై పాటుపడడం ద్వారా నా దేశభక్తిని నిరూపించుకుంటానని, తద్వారా నా కుల గౌరవాన్ని పెంచి కర్మభూమి సేవకై కంకణ బద్ధునవుతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన్యవీరుల ఐక్యత, మన్యవీరుల ఐక్యత.